అందరికీ నమస్కారం అండి. నవరాత్రులు కదండి, కొంచెం వెనకాల చుట్టూ అంతా గుళ్ళు వాతావరణం ఉంటుంది మా ఇంటి చుట్టూను. అందుకని లలితులని అవన్నీ చదువుకుంటూ ఉంటారు కదా, కొంచెం ఆ టైంకి ముందు చేద్దామంటే వర్షం గాలేది వచ్చిందని ఈ టైంలో చేస్తున్నాను. వాళ్ళు చదువుతున్నారు అక్కడ. కానీ అన్నీ మనకు శ్రవణానికి పడాలి కదండి. మంచి ఆరోగ్యంగా ఉంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా మనం చదివినా విన్నా సరే పుణ్యమే కదా, మంచి పర్వదినాలు కదండి. ఇప్పుడు ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక తల్లికి ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులు గవర్నమెంట్ ఉద్యోగస్తులు. వాళ్ళ వాళ్ళ భార్యలతోటి చక్కగా సంసారం చేసుకుంటున్నారు. ఆ తండ్రి గారు కూడా, ఆయన కూడా పెద్ద ఆయన కూడా ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిపోయి చనిపోయారు. ఆయన ఆయన చనిపోయిన తర్వాత ఏ కోడలో ఏ కొడుకు కూడా ఈవిడ పెద్ద ఆవిడని తీసుకెళ్ళి దగ్గర పెట్టుకున్న వాళ్ళు లేరు. ముగ్గురు కొడుకులు కూడా. అంటే వ్యవస్థ అలా అయిపోతుందండి. ధర్మాన్ని కాపాడుతాం ధర్మాన్ని కాపాడుతాం అనుకుంటాం మనం. ఏం ధర్మాన్ని కాపాడుతున్నాం? మన ఇంట్లోనే కాపాడుకోలేకపోతున్నాం, వీధిలో ఇంకేం కాపాడుతాం కదా. ముగ్గురు కొడుకులు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు, చక్కగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు పిల్ల పాపలతోటి. మరీ అంత దూరాన్ని లేకపోయినా చుట్టుపక్కల ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కనీసం ఒక్కొక్క ఐదేసి నెలలు తీసుకెళ్ళి ఆ తల్లిని ఇంట్లో పెట్టుకున్నా కానీ బాగుండేది. ఎవ్వరూ కూడా పట్టించుకున్న నాదుడు లేడు. ఆ తల్లిని ఒక్కదాన్ని వదిలేసారు. కార్యక్రమాలు అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు ఎవరి దారిన వాళ్ళు. కానీ ఆవిడకి కూడా సరిపడా గవర్నమెంట్ నుంచి పెన్షన్ వస్తుందండి. పెద్ద ఆయన చనిపోయారు కదా, ఆ పెన్షన్ ఒక నలభై వేలు ఎంతో వస్తుందంట, నలభై ఐదో ఎంతో వస్తుందంట. ఆ పెన్షన్ ఉంది. కానీ నాన్న మనుషులు లేరు. చూసారా, డబ్బుంటే మనుషులు లేరు, మనుషులుంటే డబ్బు లేదు. ఇలా అయిపోయిందండి. అంటే ఎటువైపు వెళ్ళిపోతుంది మన సంస్కృతి సాంప్రదాయం అయ్యి ఇయ్యి అనుకుంటున్నాం, అది ఎటు వెళ్ళిపోతుంది? కుటుంబ విలువలు ఎటు వెళ్ళిపోతున్నాయి? కుటుంబ గౌరవప్రదమైన సంసారాలు ఏ రకంగా ఉంటున్నాయి? ఉద్యోగాలు చేసుకున్నంత మాత్రాన్ని తల్లిని వదిలేస్తారండి. రేపొద్దున్న వాళ్ళకి పిల్లలు ఉంటారు, మరి వాళ్ళ పిల్లలు కూడా ఉద్యోగాలు చేసుకునే టైంకి వీళ్ళని వదిలేస్తారా? అది కూడా తాతాగిన బోలు తల ఒకటిలో ఉంటుంది అనేది మా అమ్మమ్మ అస్తమాను. ఇప్పుడు అది అలా రిపీట్ అవుతూనే ఉంటుంది, అది గమనించట్లేదు ఎవరును. అయితే ఈ పెద్ద ఆవిడని చూసేవాళ్ళు లేరు. ఒక చెల్లెలు ఉంది. ఆ చెల్లెలు చేరదీసి దగ్గర పెట్టుకుని ఆవిడ ఎచ్చా ఏడి చూసి ఆవిడకి టైంకి అంత అన్నం వండి పెట్టి చేస్తుంది ప్రస్తుతానికి. మరి తర్వాత పరిస్థితి ఏంటి అనేది భగవంతుడికి తెలియాలండి. కానండి కన్న బిడ్డలుండి ఆ బాధ ఏంటి? బిడ్డలు లేకపోతే కదా ఒక రకమైన బాధ. అదే ఆశ్రమంలో అన్న జాయిన్ అయిందనుకోండి, నామోషి కదా, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కదండి, తప్పు కదండి. నాకు పొద్దుట ఒకళ్ళు చెప్పారనమాట ఈ విషయం, ఇలా అండి అనేసి. ఏమంటే కనిపించలేదు ఏంటి అంటే, మా పరిస్థితి ఇదండి ఇంట్లోనూ, మరి అక్కన అందరినీ చూసుకోవాలి కదా, ఇంట్లో నా నేను చక్కబెట్టుకోవాలి, మా అక్కను కూడా చూడాలి. వాళ్ళు వదిలేసినట్టు నేను గాలికి వదిలేయలేక, వాళ్ళు మళ్ళీ ఏమనుకుంటారంటే ఈ డబ్బులు ఉన్నాయి కదా నేను చూస్తున్నాను అనుకుంటున్నారేమోనండి. కానండి, తన ఖర్చులకి వాటికి వాడుకుని వాళ్ళ డబ్బులు వాళ్ళకి నేను జాగ్రత్త పెడుతున్నాను తప్ప వాళ్ళ డబ్బులు నేను ముట్టుకోవట్లేదండి. నాకు పర్వాలేదండి, నేను ఏదో బతకటానికి సరిపడా నాకుంది, నేను ముద్ద పెట్టగల స్తోమతలో ఉన్నాను. తోడబుట్టింది దారిలో వదిలేయలేని పరిస్థితిలో తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నానండి అని ఆవిడ బాధపడ్డారు నాతోటి. ఎంత దారుణంగా ఉందండి అసలు, ఎంత ఎలాంటి పరిస్థితిలో ఉన్నామండి అసలు. మనం ఏంటో కూడా అర్థం కాని మాటలు కూడా రాని పరిస్థితిలో అయిపోతున్నాయండి. కానీ చాలా ఉండే కొలది ఇంకా ఇంకా చాలా తేడాలు వస్తాయండి. కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అయిపోతుంది.